CHITTOOR update news కి స్వాగతం. ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఎంసి విజయానందరెడ్డి గారు.
జాతిపిత మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన దేశంలో ఈ రోజు కూడా చేనేత అనేది బ్రతికుందంటే కేవలం మహాత్మా గాంధీ యొక్క ఆశయాలు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన కన్న కలలు గ్రామ స్వరాజ్యం అనేదానికి నినాదంగా గ్రామంలోనే స్వరాజ్యం, వాళ్ళ చేతిలోనే అధికారం అనే విధంగా ఈరోజు ఆయన కూడా అనుసరిస్తూ ఉన్నారు. కాబట్టి గాంధీ ఆశయాలన్నీ కూడా నెరవేరాలని, ఆయన ఆత్మ శాంతించాలని మేమందరం కోరుకుంటున్నాం.